నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. దీనిని బట్టి వింటున్నారా? దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. దేనిని బట్టి? దేవుని పిల్లలైతే పాపం చెయ్యరు, అపవాది పిల్లలైతే పాపం చేస్తారు. ఇక అంతే. దీన్ని బట్టి మనం తెలిసిపోద్ది మనం దేవుని పిల్లలమా అపవాది పిల్లలమా. మనం చేసే క్రియలు, మన ప్రవర్తనే తెలియచేస్తూ ఉంటుంది మనం దేవుని పిల్లలమా అపవాది పిల్లలమా. ఈ రోజున మనం ఎలా ఉన్నాం? ఈ రోజున మన క్రియలు ఎలా ఉంటున్నాయి? మనం చేసే పనులు ఎలా ఉంటున్నాయి? మన నోటి మాటలు ఎలా ఉంటున్నాయి? ఒక్కసారి ఆగి ఆలోచన చేద్దాం. మనం దేవుని పిల్లలమా లేదా అపవాది పిల్లలమా? నువ్వెవరు వింతకి? ఎవరో నిన్ను ఏలెత్తి చూపించాల్సిన అవసరం లేదు.